భారత మహిళా cricket కి సంబంధించిన ఒక పెద్ద అప్డేట్. టీమిండియాలో కీలక పాత్ర పోషించిన Veda Krishnamurthy అంతర్జాతీయ cricket లోని అన్ని ఫార్మాట్ల నుంచి రిటైర్మెంట్ ప్రకటించారు. వేద తన రిటైర్మెంట్ నిర్ణయాన్ని సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఇలా రాసుకున్నారు. పెద్ద కలలతో ఒక చిన్న టౌన్ నుంచి వచ్చిన నేను బ్యాట్ పట్టుకున్నప్పుడు ఎక్కడి వరకు వెళ్తానో తెలీదు, కానీ ఆటను ప్రేమించడమే తెలుసు. ఇరుకైన వీధుల నుంచి పెద్ద స్టేడియంలకు భారత జెర్సీ ధరించే వరకు నన్ను ఈ ఆట తీసుకువస్తుందని నేను ఊహించలేదు. ఈ రోజు నా cricket కెరీర్ కి ముగింపు పలుకుతున్నా. cricket నాకు ఎంతో ఇచ్చింది, అందుకు నేను రుణపడి ఉన్నా అని భావోద్వేగంగా పేర్కొన్నారు. Veda Krishnamurthy రెండు వేల పదకొండులో అంతర్జాతీయ cricket లో అరంగేట్రం చేశారు. భారత జట్టుకి నలభై ఎనిమిది వన్డేలు, డెబ్బై ఆరు టీ ట్వంటీలు ఆడారు. వన్డేలో ఎనిమిది వందల ఇరవై తొమ్మిది పరుగులు, టీ ట్వంటీలో ఎనిమిది వందల డెబ్బై ఐదు పరుగులు సాధించారు. ముఖ్యంగా రెండు వేల పదిహేడులో మహిళల వన్డే ప్రపంచ కప్ ఫైనల్ కి చేరిన జట్టులో ఆమె కీలక సభ్యురాలు. రెండు వేల ఇరవై టీ ట్వంటీ ప్రపంచ కప్ ఫైనల్ ఆస్ట్రేలియాతో జరిగిన మ్యాచ్ ఆమె చివరి అంతర్జాతీయ మ్యాచ్. కర్ణాటక మాజీ క్రికెటర్ అర్జున్ హోయసలను వివాహం చేసుకున్న ముప్పై రెండేళ్ల వేద cricket నుంచి పూర్తిగా దూరం కానని, ఆటతో ఏదో ఒక విధంగా అనుబంధాన్ని కొనసాగిస్తానని తెలిపారు. ఆమె గతంలో డబ్ల్యూపీఎల్లో Gujarat Giants తరపున కూడా ఆడారు. కర్ణాటకలోని కడూరులో పంతొమ్మిది వందల తొంభై రెండులో అక్టోబర్ పదహారున జన్మించిన వేద పన్నెండేళ్ల వయసులో కరాటేలో బ్లాక్ బెల్ట్ సాధించారు. ఆమె తండ్రి కేబుల్ ఆపరేటర్ గా పనిచేసేవారు. వేద cricket కలను నెరవేర్చడానికి కుటుంబం కడూరు నుంచి బెంగళూరుకు వెళ్ళింది. కానీ రెండు వేల ఇరవై ఒకటిలో వేద వ్యక్తిగత జీవితంలో ఒక పెద్ద విషాదం జరిగింది. కోవిడ్ నైన్టీన్ సమయంలో కేవలం మూడు వారాల వ్యవధిలోనే తల్లి, సోదరిని కోల్పోయారు. ఆ షాక్ నుంచి కోలుకోవడానికి ఆమెకు చాలా సమయం పట్టింది. ఇలా ఎన్నో ఒడిదుడుకుల తర్వాత Veda Krishnamurthy తన అంతర్జాతీయ cricket ప్రయాణానికి ముగింపు పలికారు. కానీ ఆటతో అనుబంధాన్ని మాత్రం కొనసాగిస్తానని స్పష్టం చేశారు.